అన్నా, నేను బండి దొరుకుతలే అన్నా, నువ్వే అన్నా. అన్నా, ప్రయత్నం ఒకటి అన్నా. ఆఖరి చూపన్న చూసుకొని అన్నా, నా తండ్రిని. ఆఖరి చూపన్న చూసుకొని అన్నా.
చేస్తా, నా ప్రయత్నం
ఆఖరి ప్రయత్నం అన్నా, ఆఖరి చూపన్న చూసుకుంటా అన్నా నా తండ్రిని.
చేపిస్తా. అమ్మా, అమ్మ, ఏడో
బాబు అయ్యా, నా మనవనికి ఏదన్నా చెయ్యి బాంచను.
ఏడో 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 చేపిస్తాం అమ్మా.
ఆ ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
ఎట్లా ఇప్పుడు నలుగురు తీసుకొచ్చారు కదా బయట, తను కూడా దొరుకుతాడు దొరుకుతాడు దొరుకుతాడు. అందు పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా.
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకుర్రి, ఏడవకుర్రి.
అయ్యా.
రాని సారు, మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, ఏడవకు బిడ్డ. నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
ప్రాణంతో కావాలని మొక్కుంటున్నాము.
అయ్యా, నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా.
నేను చేస్తాను, నేను చేస్తాను తల్లి.
అయ్యా, మేము లేనోళ్ళం అయ్యా. అయ్యా అయ్యా అయ్యా
నువ్వు ఎట్లన్నా అట్లా మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టుకో.
అయ్యా,
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడు వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావా హాస్పిటల్కి?
అయ్యా,
పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడైతే.
పోతాడు సార్. ఏం తినలేడు, ఇంకా వచ్చింది.
కొంచెం చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన పెట్టుకునే ప్రయత్నం చేస్తాను. ఏడో చేస్తా బిడ్డ, ఇంకేం పని ఉంది నాకు?
సరే సార్.
మా అయ్యను మాకు లెంకిరి సారు, ప్రాణాలతోటి లెంకిరి సారు.
చేస్తా బిడ్డ, చేస్తా. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ నిన్నంత రాత్రంతా చీకటే కదా, ఎట్లా దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఈయన కొట్టుకోపంగా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టు గిట్ట దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా, ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా.
అట్లనే ఆశపడుతున్నాం సార్ మేము.
అయ్యా అదే
ఏం బిడ్డ చెప్పిస్తా, చెప్పిస్తా, చెప్పిస్తా అమ్మ, టెన్షన్ పడకు.
అయ్యా.
మనోళ్ళు అందరూ ఉంటారు, మనోళ్ళు అందరూ ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా.
సరే అయ్యా. హాస్టల్ తోలుకొచ్చిన నాడు ఆయన బాగలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా. అయ్యా, ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలపటలు తోలుకొని వచ్చిండు అయ్యా. అయ్యా అయ్యా, నేను ఆయన చేసుకొని నిన్ను ఏం అది కాలేను అయ్యా. అయ్యా.
అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి ఆయన బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడే అట్లా అనకూడదు, అనకూడదు, బాడీ అది అనకూడదు. మీరు బతికే ఉన్నాడని అనుకుందాం, చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకు, భయపడకురు, ఏడోకరు. మీరు ఎత్తుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ 1. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇలా మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా.